బాబా వచ్చిందప్ప ఈ అమ్మ తింగరమకంది. ఇంక ఏం వీడియో తీస్తుందో, నా మీద ఏమేం గలాడు చెప్తుందో అన్నీ పుచ్చులే చెప్తుంది. ఈ అమ్మకేం పనిలే పాటలే. నేను యాడుంటే ఆటికి ఆ సెల్లు ఎత్తుకొని వస్తుంది, చూస్తుంది, వీడియో చూస్తుంది. బాబా అబ్బా ఏందమ్మా భలే భలే వీడియో తీస్తున్నావు నాకు. తీసింది సార్ కానీ పో ముందు మర్యాదగా. అట్లా కాదురా, నువ్వు ఇట్లా ఇసుకంతా తోడుకొని సిమెంట్ అంతా గోకినావని ఆయమ్మ మా పైన కంప్లైంట్ ఇస్తుందప్ప. ఎందుకంటే నిన్ను మేము ఏమీ అనకూడదు, వాళ్ళేమో నిన్ను చూసి ముందు ఖాళీ చేయండి ఇంటి ఓనర్లు అని చెప్తాండారు. ఎందుకు ఖాళీ చేయాల అంటే మీ ఐసు గాడు చూడు ఇసుకంతా తోడేసినాడు, సిమెంట్ అంతా గోకేసినాడు, ఎప్పుడు అది గోక్కోవడము పండుకోవడం ఇట్లా చేస్తుంది. మీ కుక్క ఎంత అద్దులేనా కొడుకు చూడు, ఫస్ట్ మీ ఇద్దరు ఇంట్లో ఖాళీ చేయండి అని చెప్తాండారు. ఇది ఆలోచించాలో వద్ద నాకేం తెల్ల. ఎందుకంటే వీడిని యాటికి పిలుచుకుపోయినా అందరూ బయటికి పో బయటికి పో మేము బాడగిల్లేమో అంటారు. ఇది ఏంటి సమస్యనో అర్థం కాలే. ఎందుకంటే ఏమో ఒక కుక్కని తెచ్చుకొని సాక్కున్నాం, కానీ మంచోడే వీడేం చెడ్డోడేం కాదు, చాలా మంచోడే. ఎవరిని కొరకడు, ఎవరు భూ పెట్టినా తింటాడు, అందరిపైన విశ్వాసంగా ఉంటాడు వీడు. అందరి ఇండ్లకు కాపలా ఉంటాడు. ఈ నాలుగిండ్లు ఉన్నాయి, వీడు నాలుగిండ్లకు మహారాజు గాడు వీడు. కానీ ఆ ఓనరమ్మకి వీనికి ఏమో చాలా నచ్చదప్ప. ఆమె వీడిని చూస్తే అసలే కుంటినా కొడక అని కట్టి ఎత్తుకొని వస్తుంది. కుంటోడైనా వీనికి రోసం చేస్తే పౌరుషం ఎక్కువ. అవునండి నిజమే.